హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి chickencurry అండి. chickencurry నేను దీంట్లో రెండు స్పెషల్ ఇంగ్రిడియంట్స్ అయితే వేశానండి. అవైతే నేను మీకు చెప్తాను, మీరు అలాగే చేసుకోండి. దీనిలోకి ముందైతే మసాలాలు చూసుకుందాము. చూస్తున్నారు కదండి, చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, సాజీరా, అల్లం, వెల్లుల్లి, ప కొబ్బరి అండి. అన్నీ ఒక మిక్సీలోకి అయితే తీసుకొని ముద్దలా చేసుకుందాం. దీనిలో స్పెషల్ ఏంటంటే నేను పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. ఎండిపోయిన కొబ్బరి కాకుండా, ఎండిన కొబ్బరి కాకుండా పచ్చి కొబ్బరి తీసుకున్నాను. దాన్ని మిక్సీలో అయితే వేసుకున్నాను. దాన్ని మెత్తగా అయితే చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని దాంట్లో సాల్ట్ వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని పెద్ద డిష్లోకి అయితే తీసుకున్నాను. దాంట్లోకి రెండు స్పూన్ల పసుపు, ఒక ఐదు స్పూన్ల కారం అయితే వేసానండి. ఎందుకంటే ఒక కేజీ చికెన్ కదండి, సరిపోవాలి కదా. దీంట్లోకి అయితే ఒక రెండున్నర స్పూన్ల సాల్ట్ అయితే వేశాను. అదేవిధంగా ఒక అరకప్పు పెరుగు అయితే చిక్కడిది వేసానండి. ఇది కూడా స్పెషల్ ఇంగ్రీడియంటే, రెండు వేసాను నేను. పచ్చి కొబ్బరి ఒకటి, పెరుగు ఒకటి వేసాను. ముందుగా మనం దంచి పెట్టుకున్న మసాలా మొత్తం వేసుకొని మొత్తం కలుపుకొని ప్రతి ముక్కకు అంటేట్టుగా బాగా మసాజ్ చేసినట్టుగా కలుపుకొని పక్కనైతే ఒక గంట సేపు అయితే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం ముక్క అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. అదేవిధంగా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కుక్కర్లో వండుకుందామండి. ఈసారి కుక్కర్లో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. మనం బయట వండుకునేదానికంటే కుక్కర్లో వండుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూడండి మీరు ఒకసారి కుక్కర్లో వంట వండుకొని చూస్తున్నారు కదండి, అంతా కలిసేట్టుగా అలా మసాజ్ చేసినట్టుగా చాలాసేపు కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ పై కుక్కర్ అయితే పెట్టుకొని దాంట్లోకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. కేజీ చికెన్ కదండి, నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. అది బాగా వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిర్చి వేసాను. అవి మంచిగా వేగాలన్నమాట. మంచిగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఆ తర్వాత పెద్దదైతే ఒక టమాటా, చిన్నదైతే రెండు టమోటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటో కూడా కాస్తంత మెత్తపడాలన్నమాట. ఆ తర్వాత అయితే కొత్తిమీర అయితే వేసుకున్నానండి నేను. నేను చికెన్లో కరివేపాకు కానీ ఏది కానీ వేయను, ఓన్లీ కొత్తిమీర మాత్రం వేస్తాను. ఇది ఏంటంటే తెలంగాణ స్టైల్ అంటే తెలంగాణలో ఎవరు కరివేపాకు అయితే చికెన్ కర్రీలో, మటన్ కర్రీలో వేయరండి. అవి మొత్తం వేగిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, కుక్కర్ నిండుగా వచ్చేసింది. కలపాలంటే కొంచెం కష్టంగానే ఉంది. కష్టపడైనా సరే కలుపుకుందాం మంచిగా నీట్గా, అన్ని ముక్కలకంతా పట్టేట్టుగా నీట్గా కలుపుకుందాము. కలుపుకొని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు మూత పెట్టేసి నూనెలో అయితే ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం ఎంత సాల్ట్ వేసి కడిగినా, ఏ ఎన్నిసార్లు కడిగినా ముక్క అనేది కొంచెం నీసు వాసన వస్తుంటుంది అనమాట. మనం నూనెలో వేగిందంటే ఆ వాసన అనేది పూర్తిగా పోతుందన్నమాట. అందుకని మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఎనిమిది నుంచి పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్లోంచి అయితే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. చికెన్ కూడా ఉడకడానికి వచ్చేసింది.
అప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదండి గిన్నె, దాంట్లో మసాలా అంతా ఉండిపోయింది కదా, దాంట్లో ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసేసి మొత్తం మసాలా అంతా తీసి దీంట్లోకి అయితే వేసేసుకోవాలండి వాటరు. ఆ వాటర్ అయితే నేను వేస్ట్ చేయను, కూరలోనైతే వేసేసుకుంటాను. ఆ తర్వాత ఇంకొక అర గ్లాస్ అయితే వేసానండి నేను. మా పిల్లలకు పులుసు ఉంటేనే తింటారండి, పులుసు లేకుండా గట్టిగా ఉంటే మళ్ళీ పక్కన రసం అది కావాలంటారు. అందుకని నేను కొంచెం పులుసుగానే చేస్తాను. ఇప్పుడు మొత్తం అయితే కలుపుకొని మనకు పులుసు అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. చూసుకున్న తర్వాత కుక్కర్పై మూత పెట్టేసి అయితే సరిగ్గా మూడు విజిల్స్ అయితే ఇచ్చేసి దించేసేయండి. ఎక్కువగా ఇవ్వకండి, మరీ సిమ్ చేసి కూడా పెట్టకండి. స్టవ్ మీడియం కంటే కాస్త హైలోనే పెట్టండి. మనకు మటన్ అయితే సిమ్ చేసి పెట్టుకోవాలి కానీ సిమ్ సిమ్ చేసి కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి కానీ మటన్ ఉడకదు కదండి. అది పెట్టుకున్నా పర్వాలేదు కానీ ఇది మాత్రం హైకి చాలా తక్కువలో పెట్టుకోండి. అదైతే మూడు విజిల్స్ వచ్చిన తర్వాత నేను మూత తీసి చూస్తే ఇలా ఉందండి చికెన్ అయితే. చూస్తున్నారు కదండి, మంచి గుమగుమలాడుతూ కలకల్లాడుతూ ఉంది కదండి కర్రీ అయితే. పైన అయితే మనం కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొత్తిమీర పక్కన పెట్టుకున్నాను, వేసుకోవడం అయితే మర్చిపోయాను. మీరైతే కొత్తిమీర పైన వేసేసుకోండి, నేను కూడా వేసేస్తాను. చూస్తున్నారు కదండి లెగ్ పీస్ ఎలా ఉందో, సూపర్ డూపర్గా ఉంది కదా.